జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండించి మరణించిన వారికి నివాళులు అర్పిస్తూ బోడుప్పల్ ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు ఆధ్వర్యంలో ఫెడరేషన్ కార్యాలయం నుండి ఎన్టీఆర్ విగ్రహం మీదుగా బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రాపోలు రాములు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రమూకలు అభం శుభం తెలియని అమాయక ప్రజలపైన దాడి చేయడం తీవ్రమైన హేయమైన చర్య అని, ఉగ్రవాదులు హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడం చాలా దురదృష్టకరమని, నరేంద్ర మోడీ నాయకత్వంలో భారత ప్రభుత్వం త్వరలోనే ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్పారు. పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు చావు దెబ్బలు తిన్నా పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదని, భారత్లో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అంతా ఒక్కటేనని, ఇలాంటి సమయంలో అందరూ ఏకం కావాలని రాపోలు రాములు అన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాస్ రెడ్డి, అధ్యక్షుడు అబ్రహాం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, కోశాధికారి బుజ్జూరు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చనిపోయినటువంటి అమరులకు వారి యొక్క ఆత్మ శాంతించే విధంగా ఈరోజు ఫెడరేషన్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీకి ఈరోజు బోడుప్పల్ ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు గారు మరియు వివిధ కాలనీల నుంచి విచ్చేసిన పాకిస్తాన్ పాకిస్తాన్ రెండో లైన్లో హిందుస్థాన్ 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 ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, బోలో భారత్ మాతా. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. भारत वासियों, भारत वासियों, भारत वासियों, आवाज दो, आवाज दो, बोलो भारत। మరణించినటువంటి అమరులకు జై భారత్, జై.
भारत माता की, भारत माता की, भारत माता की। पहलवान पहलवान को उग्रवादी को गोली मारो। ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదానికి. మళ్ళొకసారి ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో భారతీయులపై విచక్షణారహితంగా జరిపినటువంటి కాల్పుల్లో అమరులైన వారందరి ఆత్మ శాంతించాలని చెప్పేసి ఈరోజు బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చాలా అందరికీ కూడా ఈరోజు వారికి సంఘీభావ ర్యాలీని మరియు భారతీయుల యొక్క ఐకమత్యాన్ని చాటే క్యాండిల్ ర్యాలీని బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అశేషంగా తరలి వచ్చిన బోడుప్పల్ ప్రజానీకానికి అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ మరొకసారి పాకిస్తాన్ ఉగ్రవాదులారా, జై బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. హిందుస్థాన్, హిందుస్థాన్, హిందుస్థాన్. కొంచెం మెల్లగా నడవండి, దయచేసి మెల్లగా నడవండి, కొంచెం స్లోగా నడవాలి. ఈరోజు మన యొక్క భారతీయుల యొక్క ఐక్యతను చాటి చెప్పే విధంగా ఇలాంటి ఉగ్రదాడులకు భయపడేది లేదు అని చెప్పేసి బోడుప్పల్ ఫెడరేషన్ ప్రప్రథమంగా ఈరోజు భారతీయులందరికీ ధైర్యం చెప్పే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఇలాంటి ఉగ్రదాడులను ఖండించే మంచి కార్యక్రమాన్ని బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్టర్ రాపోలు రాములు గారు మరియు వారి ఫెడరేషన్ బృంద సభ్యులు, వివిధ కాలనీల నుంచి విచ్చేసిన కాలనీ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు బోడుప్పల్ పరిసర ప్రాంత వాసులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరొకసారి అమరులైన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ఈ సందర్భంగా సంతాపాన్ని తెలియజేసుకుంటూ వారికి భారతీయుల యొక్క ఐకమత్యాన్ని మరియు మన యొక్క యూనిటీని చాటేదే ఈ క్యాండిల్ ర్యాలీ. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. ఇలాంటి ఉగ్రదాడులు ఎన్ని జరిగినా కూడా భారతీయులందరూ మొక్కవోని ధైర్యంతో ఈరోజు యావత్ భారతదేశ వ్యాప్తంగా వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని చాటే క్యాండిల్ ర్యాలీలు కావచ్చు మరియు వివిధ రకాలైనటువంటి నిరసనలను తెలియజేసుకుంటూ ఈరోజు యావత్ భారతదేశ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.
जय बोलो भारत माता की जय, बोलो भारत माता की। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, खबरदार पाकिस्तान, खबरदार पाकिस्तान। जय बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। जय माता, जय जय माता, जय जय माता, जय बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। जय माता, भारत माता, भारत माता, जय बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की। पाकिस्तान, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, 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 पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। जय बोलो भारत माता की जय, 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 बोलो भारत माता की। खबरदार पाकिस्तान, खबरदार पाकिस्तान, खबरदार पाकिस्तान। जय बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। जय माता।
శాంతియుతంగా ప్రకృతి అందాలను తన్మయ తన్మయత్వంతో చూస్తున్న టూరిస్టులను అమానుషంగా ఉగ్రదాడికి వారు తమ తూటాలతో చంపడం అనేది అమానుషమైన చర్య. దీని వెనుక పాకిస్తాన్ పాకిస్తాన్ యొక్క సైనికులు మరియు వారి వారి యొక్క ప్రేరేపించబడిన ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళను తప్పకుండా పట్టుకొని చిత్రవధ చేసి వాళ్ళని చంపుతామని ఈ సందర్భంగా మేము ఫెడరేషన్ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. మన సైనికులు సేవలతి లేరు. మన సైనికులు తలుచుకున్నట్టయితే రేపు ప్రపంచ పటం నుండి పాకిస్తాన్ మాయమైపోతుంది. ఇది ఖాయం. రేపు కుక్కల్లారా, మీరు పనులు చేస్తే మీ పార్టీలే లేచిపోతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. పైకి రావా నువ్వు?